హరే కృష్ణ. జయ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి జై. ప్రియా హిందూ బంధువులరా, విశాలమైనటువంటి దృక్పథం కలిగిన వాళ్ళు దానికి ప్రతీకగా ఎవరిని చూపిస్తారు? ఆ విశాలత్వాన్ని కలిగింది భూమి మీద 2, 3 ఉన్నాయి. ఏమిటవి? ఒకే రంగులో ఉంటాయి, విశాలంగా ఉంటాయి, అనంతంగా ఉంటాయి, ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటాయి. ఆ మూడు ఏమిటవి? ఒకటి మనందరికీ ఎక్కడికి వెళ్ళినా కనపడే ఆకాశం, నీలి ఆకాశం. అలాగే అలా వెనక్కి తిరిగితే అఖండమైనటువంటి సముద్రం. మూడోది శ్రీకృష్ణ భగవాన్. ఈ మూడు మీరు గమనించండి, ఈ ముగ్గురిని మీరు గమనించండి. ఉత్సాహంగా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు, ఎప్పుడు ప్రేరణదాయకంగా ఉంటారు, కదలరు, అంటే విచలితులు కారు. కాబట్టి మేము ఇప్పుడు పూరిలో జగన్నాథ స్వామి రథయాత్రకు వచ్చాం. ఈరోజే రథయాత్ర. జీవితంలో ఒక్కసారైనా పూరి రథయాత్ర, ఆ రథం మీద ఉన్నటువంటి జగన్నాథుణ్ణి సేవించాలని శాస్త్రం. చాలాసార్లు పూరి రావడం, సముద్ర స్నానం చేయడం జరిగింది, కానీ ఈరోజు ప్రత్యేకం. కాబట్టి సముద్రుడి యొక్క ఈ సముద్రానికి ప్రత్యేకత ఏమిటంటే, శ్రీ చైతన్య మహాప్రభు తన అవతార కాలంలో 600 సంవత్సరాల క్రితం ఇక్కడ స్నానం చేసి, ఆకాశం నీలం, ఇది నీలం, ఆయన నీలం, ఈ నీళ్ళలో ప్రవేశిస్తూ బ్లూ కలర్ శ్యామ కదా, శ్యామ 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 అంటూ ఆయన తన అక్కడే ఉంది చైతన్య మహాప్రభు విగ్రహం. ఆయన తన యొక్క భావాన్ని ప్రకటించారు. ఆయన స్నానం చేసిన స్థలం కాబట్టి, ఇది కృష్ణుడే స్నానం చేసినది కాబట్టి యమునితో కూడా ఇది సమానం. అలాగే ఈ పూరీ క్షేత్రం శంఖ ఆకారంలో ఉంటుంది. శంఖక్షేత్రం అని పిలుస్తారు, పురుషోత్తమ క్షేత్రం అంటారు, శ్రీక్షేత్రం అంటారు. సముద్ర స్నానం సముద్ర స్నానం సంవత్సరానికి ఒక్కసారైనా చేయాలని, అది మన దేహ ఆరోగ్యానికి మంచిదని పెద్దలు చెప్పడం, శాస్త్రం చెప్పడం జరిగింది. కాబట్టి స్నానం చేద్దాం, భగవంతుడి యొక్క నామాన్ని గానం చేద్దాం. రావట్లేదు. సంకీర్తన స్నానము, సంకీర్తన, గానము.
ఎలా శబ్దం చేస్తుంది చూడండి, రై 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 అని. అలాగే సముద్రం మరో దానికి ప్రతీక ఏమిటంటే, యదాకాశ తత్పితం తోయం తదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. అంటే ఆకాశం నుంచి పడ్డ నీళ్ళు ఏ విధంగా అయితే చిట్ట చివరికి సముద్రాన్ని చేరతాయో, అలాగే అన్ని దేవతలకి మనం నమస్కరించినా అవన్నీ కేశవుడికే చేరతాయి. చూడండి, కేశవుడు, ఆకాశము, సముద్రం మూడు ఒకలాంటివే అని శాస్త్రం రూఢి చేసింది. వెళ్ళి వెళ్ళి పడిపోతే వెంటనే.
స్వామి వివేకానంద ఏమన్నారు? సముద్రపు కెరటాలు నాకు ఆదర్శం. ఎందుకు అంటే ఎన్నిసార్లు పడినా తిరిగి లేస్తాయి కాబట్టి. అలాగే అవమానం వచ్చిందనో, దుఃఖం వచ్చిందనో, అపజయం వచ్చిందనో చచ్చిపోకండి. మనం చచ్చిపోవడానికో రెచ్చిపోవడానికో పుట్టలేదు. అలా నిరంతర ప్రయత్నం చేస్తూనే ఉండాలి.
తడిసిపోయారు వెనక్కి.
కాబట్టి చూసారా, ఒక్కో కెరటం అక్కడ దాకా వచ్చింది, ఈ కెరటం ఇక్కడ దాకా వచ్చింది. ప్రయత్నం, ప్రయత్నం, ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఆ ప్రయత్నంలో ఒక్కోసారి గెలుపు, ఒక్కోసారి అలుపు, ఒక్కోసారి మలుపు, ఒక్కోసారి భగవంతుడి నుంచో యముడి నుంచో పిలుపు. ఏదొచ్చినా ప్రయత్నం మానకూడదు. మాకు ఈరోజు జగన్నాథుడి యొక్క కృప ఉంది. ఆ కృప మీ అందరి మీద కూడా పడాలని కోరుకుంటూ, ఆ కృప ఎప్పుడూ కూడా మన చిట్ట చివరి ధామం భగవంతుడి దగ్గరికి తీసుకెళ్లాలని కోరుకుంటూ, హరే కృష్ణ హరే
కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
శ్రీ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి కీ హరే కృష్ణ.
జై.
అభిషేకం కూడా.